హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగానే ఉన్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేస్తానో ఏంటో టూకీగా చూసేయండి. పిన్ టు పిన్ కాకపోయినా టూకీగా చూపిస్తాను. ఇదివరకు ఈ కొత్తిమీర చిన్న చిన్న కట్టలుగా వచ్చాయి కదా, మనం తెచ్చుకుంటే ఇంట్లో కూరల వరకు సరిపోయేది. కాకపోతే ఎప్పుడన్నా పచ్చడి కావాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడైతే అసలు ఒకటే పెద్ద కట్ట కట్టిస్తున్నారండి. అది రేట్ ఎంతో నాకైతే ఐడియా లేదు. మా అబ్బాయి మొన్న తెచ్చాడు, బాగా పెద్ద కట్ట అనమాట. మేము ఇంట్లో ఈ 2-3 రోజుల నుంచి వాడుకున్న తర్వాత కూడా బాగా ఇంత కొత్తిమీర అయితే ఉంది. అందుకని చెప్పేసి పచ్చడి చేద్దాంలే. ఈ మధ్య పుదీనా, చింతకాయ పచ్చడి ఇవి చేశాను, కానీ కొత్తిమీర చేసి చాలా అయింది. అందుకని ఇవాళ చేద్దాంలే అని మొదలుపెట్టాను. అయితే ఏంటంటే కొంచెం మనకి ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఏ పచ్చడికో వాడేసుకుంటే సరిపోతుంది కదా, ఆరోగ్యానికి ఆరోగ్యం, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇదిగోండి, బాండీలో ఆయిల్ పెట్టేసి పచ్చిశనగపప్పు వేసాను ఫస్ట్. కొంచెం పచ్చిశనగపప్పు వేగిన తర్వాత మినపగుళ్ళు, ఈ రెండు కలిపి కొంచెం దోరగా వేయించేద్దాం. ధనియాలు, జీలకర్ర లాస్ట్లో వేద్దాం. ఇదిగోండి, ఈ మూడు దోరగా వేగిన తర్వాత లాస్ట్లో జీలకర్ర. ఇవన్నీ వేగాయి. గ్యాస్ ఆఫ్ చేసి వీటిని తీసేద్దాం ఒక చిన్న ప్లేట్లోకి. ఇప్పుడు కనుక కొంచెం నువ్వులు ఉంటే ఈ వేడి మీదే కాస్త నువ్వులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవాళ లేవులేండి, అందుకోసం ఇంతవరకే వేయిస్తున్నాను. అవన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బాండీలో ఎండుమిరపకాయలు వేసి వేయించేద్దాం. ఎండుమిరపకాయలు ఇన్నని ఏమి అనుకోవటానికి లేదండి. కొంచెం ఏమో కొన్ని ఎట్లా ఉంటాయి అంటే కారం కొంచెం ఘాటుగా ఉంటాయి, కొన్నేమో కారం తక్కువగా ఉంటాయి, అంటే ఘాటు తక్కువగా ఉంటాయి. దానికి తోడు మీరు తీసుకునే కొత్తిమీరని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే దగ్గర దగ్గర ఒక 20 తీసుకున్నట్టున్నాను. కొత్తిమీర పెద్ద కట్ట అనమాట. ఇదిగోండి, ఎండుమిరపకాయలు కూడా వేగాయి. ఒక ప్లేట్లోకి తీసేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అస్సలు లేదు కదా. నేను కొత్తిమీర ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి, వడబుట్టలో వేసాను. ఇట్లా వడబుట్టలో వేసుకుంటే మనకు వాటర్ రాకుండా ఉంటుంది.
సిమ్లోనే ఉంది. నేను విడిగా కూడా కూరల్లో కొత్తిమీర ఎక్కువే వాడతానండి. కొత్తిమీర కరివేపాకు రెండు ఎక్కువే. మా పిల్లలైతే మరీ ఇంత ఎక్కువ వేస్తావు అంటారు, అయినా కూడా నేను అలవాటు చొప్పున వేస్తూనే ఉంటాను. కొత్తిమీర కూడా కొంచెం వేగితే బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టి వేయించుకోండి అమ్మ, మాడకుండా. ఒక్కోసారి కొత్తిమీరకి ఇసుక ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు బాగా 1కి 2 సార్లు బాగా కడిగి పెట్టుకోండి. లేదంటే కొంచెం ఇసుక తగిలినా కూడా పచ్చడి పాడైపోతుంది కదా. మాకు ఈసారి తెచ్చిన కొత్తిమీర అస్సలు ఇసుక తగలలేదు, బాగుంది. అంటే పండించే నేలను బట్టి ఉంటుంది అనుకుంటా. ఇదిగోండి కొత్తిమీర ఇలా వేగితే చాలు. సపరేట్గా దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి లైట్గా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని టమాటాలు వేయించుకుందాం. అంటే కొత్తిమీరని బట్టి టమాటాలు తీసుకోండి. నేనైతే 2 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ఎక్కువైతే మరలా కొత్తిమీర ఫ్లేవర్ రాదు, అందుకోసమని కొంచెం తక్కువే తీసుకోండి, మరీ ఎక్కువ ఏం అక్కర్లేదు. ఇదిగోండి 4 చిన్నులపాయ రెబ్బలు. అంటే టమాటాలతో పాటు వేగితే బాగుంటుందని ఇట్లా వేసేస్తున్నాను. టమాటాలు కూడా 3 వంతులు వేగాయి, ఇంకొక 2 నిమిషాలు వేగితే చాలు. ఇదిగోండి టమాటాలు వేగాయి. మనం ఇంకా గ్యాస్ ఆపేద్దాం. ముందు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పప్పులు వేసేద్దాం. ఇదిగోండి పప్పులు మెదిగాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి.
ఇందులోనే తగినంత సాల్ట్ వేసేద్దాం. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండమ్మా, ముందు కొంచెం తక్కువే వేసుకోండి, అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. అన్నీ చక్కగా చల్లారిపోయాయి. కొంచెం మెదగాలి. ఇదిగోండి కొత్తిమీర మెదిగింది. ఇప్పుడు టమాటాలు వేద్దాం. టమాటాలు కూడా చల్లారాయి. అలాగే నానబెట్టుకున్న చింతపండు, ఈ మొత్తం కలిపి ఇప్పుడు మిక్సీ వేద్దాం. ఇదిగోండి కొత్తిమీర పచ్చడి మిక్సీ వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి చక్కగా. పోపు కోసం ఆయిల్ పెట్టాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుని తర్వాత 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసేయండి. కావాలనుకుంటే 2 వెల్లుల్లి రెబ్బలు కూడాను దంచి వేసుకోండి. నేనైతే ఇందాక పచ్చట్లో వేసేసాను కదా అని చెప్పి ఇప్పుడు వేయడం లేదు. కొంచెం ఇంగువ ఒక్కసారి అట్లా కలిపి మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడి ఇలా కలుపుకుందాం తాలింపులో. ఈ పచ్చడి కొంచెం ఒక 5 నిమిషాలు పొయ్యి మీదే ఉంచండి. మనం వారం రోజులు నిల్వ ఉంచినా కూడా చెక్కు చెదరదు పచ్చడి, వారం 10 రోజులైనా ఉంటుంది. కాకపోతే ఇట్లా కొంచెం పొయ్యి మీద ఉంచండి ఒక 5 నిమిషాలు. ఇదిగోండి 5 నిమిషాలు అయిపోయింది, పచ్చడి ఆపేస్తున్నాను. మనం వేసిన కొద్ది ఆయిల్ కూడా లాగేసింది చక్కగాను.
కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. మనం డైలీ వేరుశెనగపప్పు పచ్చడి చేసినా కూడా పిల్లలు విసుక్కుంటారు కదా, అందుకోసం మధ్య మధ్యలో ఇలాంటివి చేసి పెట్టుకున్నాం అనుకోండి, పుదీనా పచ్చడి కానీ కొత్తిమీర పచ్చడి కానీ ఇలాగా మనకి గబుక్కున హడావిడి లేకుండా ఉంటుంది. అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర పచ్చడి వేసుకుని తిని చూసి ఎలా వచ్చిందో మీకు నేను చెప్తా, సరేనా? పచ్చడి చాలా బాగుందండి. నాకైతే నెయ్యి అలవాట్లేదు, అందుకే నేను కొంచెం కారం తక్కువే వేస్తాను. ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయాయి. మొన్న నేను ఒక కథ చదివానండి. ఆల్రెడీ నేను స్టోరీ ఛానల్లో కథలు చదువుతానని మీకు ఐడియా ఉంది కదా, తెలుగు నాలెడ్జ్ బుక్. అయితే ఆ కథ చదివిన తర్వాత మీతో ఒక్క నిమిషం మాట్లాడాలనిపించింది. ఒక్క నిమిషం. మనం ఏంటంటే ఎవరన్నా ఏదన్నా మాట్లాడుతుంటే విన్నామనుకోండి, ఇంకా ఆ మాటను పట్టుకుని అదే నిజం అనుకుని అవతల వాళ్ళ మీద కోపం పెంచుకోకూడదు. మనం విన్నదంతా నిజమని అనుకోకూడదు, అలాగే మనం చూసిందంతా కరెక్ట్ అని కూడా అనుకోకూడదు. ఒక్కొక్కసారి మన కళ్ళు మనల్ని మోసం చేయొచ్చు, అలాగే మన చెవులు మనల్ని మోసం చేయొచ్చు అంటారు. నేను ఆ కథ ఏంటంటే మీకు టూకీగా ఒక్క 2 నిమిషాల్లో చెప్పేస్తాను.
అత్త కోడళ్ళు ఉంటారు. ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారితో చక్కగా బాగుంటుంది. ఆ అత్తగారు కూడా కోడల్ని చాలా బాగా చూసుకుంటుంటారు. అంటే ఆ అత్తగారి దగ్గరికి అంటే పెళ్ళైన కొత్తల్లో ఆ అమ్మాయి అత్తగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం భయపడుద్ది. అమ్మో అత్తగారింట్లో ఎలా ఉంటుందో ఏంటో, మా అత్తగారు ఎలా ఉంటారో ఏంటో అని. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అత్త కోడళ్ళు ఇద్దరు చక్కగా చాలా బాగుంటుంటారు. అయితే అనుకోకుండా వాళ్ళ ఇంటికి ఒక బంధువు వస్తుంది. ఆ బంధువు అంటే ఓ పెద్ద ఆవిడ వచ్చి అత్తగారితో మాట్లాడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి అనుకోకుండా అటు వెళ్ళి వాళ్ళ సంభాషణ వింటుంది, అనుకోకుండానే వింటుంది. ఆవిడేం చెప్తుంది వాళ్ళ అత్తగారితో, మీ కోడలకు కొంచెం గర్వం ఎక్కువ అనుకుంటాను అని ఒకసారి అంటది. ఈవిడేం మాట్లాడదు. ఏంటమ్మా పెళ్ళైన తర్వాత కూడా ఆ చెవులకి ఆ రింగులు పెట్టుకొని తిరగడం, ఆ చెవులకి ఏమన్నా పెట్టుకో, దిద్దులు పెట్టుకోమని చెప్పచ్చు కదా అని అట్లాగంటుంది. ఇంకొక మాట ఏమంటుందంటే, ఏదన్నా సరిగ్గా మాట వినకపోతే వాడికి చెప్పి 4 దెబ్బలు వేయమను, బాగా మాట వింటుంది అప్పుడు అని అలాగా, అంటే అరవమను కొడుకు చెప్పు అని చెబుతుంది. ఈవిడ అన్నిటికీ సైలెంట్గా ఉంటుంది. లాస్ట్లో ఆవిడ ఇంకొక మాట ఏమంటుందంటే, రోజులు బాగాలేవు, ఎందుకైనా మంచిది, కాస్త బంగారం చేయించి అట్టు పెట్టుకో అంటది. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ఈవిడ ఆ లాస్ట్ మాటకి గబుక్కును స్పందించి ఏమంటదంటే, నేను అదే అనుకుంటున్నాను అంటది. అనేటప్పటికి ఈ మాటలన్నీ వాళ్ళ కోడలు వింటోంది కదా, ఆ అమ్మాయికి చాలా బాధేస్తుంది, కోపం కూడా వస్తుంది. అంటే మా అత్తగారు ఇంతకాలం నుంచి భోళా మనిషి అనుకున్నాను, మమ్మల్ని గురించి ఇట్లా అంచనా వేసుకుంటోంది ఆవిడ, మేము ఈవిడ్ని చూడకపోతే ఈవిడ బంగారం చేయించి అట్టు పెట్టుకుంటే అది ఆవిడకి రేపు పనికొస్తుందా, ఆవిడ చెప్పడం ఈవిడ విని అంతే అనుకుంటున్నాను అనడం ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి కోపం వస్తుంది. కోపం వచ్చి ఓ 4 రోజుల పాటు అసలు ముభావంగా ఉంటుంది వాళ్ళ అత్తగారితో. తర్వాత 4 రోజుల తర్వాత అనమాట, ఇంటికి భక్తుడు వచ్చాడని చెప్పేసి కేకేసి ఇద్దరు కోడళ్ళని, అమ్మ మీకు గాజులు చేయిద్దాం అనుకున్నాను, మీకు ఏ మోడల్ కావాలో చూసి ఆర్డర్ ఇచ్చుకోండి అమ్మా అని అంటది అత్తగారు. అప్పుడు ఈ అమ్మాయి, ఇదేంటి మా అత్తగారు కదా బంగారం చేయించుకోవాలనుకుంది, మమ్మల్ని ఆదించుకోండి మోడల్ చూసుకోండి అంటుంది ఏంటి ఈడ అని చెప్పేసి వెళ్ళి అడుగుతుంది. అదేంటి అత్తయ్య మీరు కదా చేయించుకుంటామన్నారు అని అంటే, నేనెందుకు అన్నానమ్మా, మీకే బంగారం చేపిద్దాం అనుకుంటున్నాను, గాజులు చేయించుకోండి అంటది. అప్పుడు ఈ అమ్మాయి బయటపడుద్ది అనమాట. మొన్న మీరును ఆవిడ మాట్లాడుకుంటుంటే విన్నానండి నేను అనుకోకుండా, ఆవిడ ఇలా చెప్పింది కదా, మీరు ఇలాగ అన్నారు కదా అని అప్పుడు అడుగుద్ది. అదేదో ముందే అడుగుంటే బాగుండేది. అప్పుడు అడిగితే ఆ అత్తగారు చెప్పిన మాట ఏంటంటే, అమ్మా ఆవిడ అన్నది ఏ ఉద్దేశంతో అయినా అన్నివ్వు, కానీ నేను మాత్రం ఈ ఉద్దేశంతో అన్నాను. ఏమిటి? ఇప్పుడు మీరు చిన్న వయసు, రేపు నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత బాధ్యతలు పైన పడిన తర్వాత అప్పుడు ఏదన్నా వస్తువు చేయించుకోవాలన్నా చేయించుకోలేరు, ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి అదేదో ఇప్పుడే నేను చేయించి అట్టు పెట్టాను అనుకో, భవిష్యత్తులో మీకు ఏదైనా అవసరమైనా కూడా, అంటే డబ్బు పరంగా అవసరమైనా కూడా బంగారం ఉపయోగపడుతుంది కదా, ఆ ఉద్దేశంతో నేను కూడా అదే అనుకుంటున్నాను అని చెప్పాను. నా మనసులో మీ గురించి అనుకున్నాను, ఆవిడ ఏమైనా చెప్పనీగాక అంటది. అప్పుడు ఈ కోడలు చాలా ఫీల్ అవుతుంది. అయ్యో చూసావా, మా అత్తగారు మా గురించి ఇంత మంచిగా ఆలోచిస్తే నేను తనను అపార్థం చేసుకున్నాను కదా అంటే, అమ్మాయి ఏమనుకుంది, ఆవిడేదో బంగారం చేయించేసుకుంటుంది దాచుకుంటుంది అన్నట్టుగా ఈ అమ్మాయి ఫీల్ అయింది ఆ మాటకి. నేను చాలా అపార్థం చేసుకున్నానండి మిమ్మల్ని అని అత్తగారికి చెప్పి, మరి ఆవిడ మీకు నా గురించి అన్ని చాడీలు చెప్పింది కదా, మరి మీరు ఎందుకని ఏం మాట్లాడలేదు, గమ్ముగా ఉన్నారు అని అడుగుద్ది. అడిగితే అప్పుడు నిజం చెప్పాలంటే అత్తగారు అప్పుడు చెప్పిన మాట అండి, మనలో అందరికీ ఉపయోగపడే మాటే అది. అందుకే నేను ఈరోజు మీతో ఆ విషయం చెప్పాలనుకున్నాను. ఆవిడ ఏమంటుందంటే, అమ్మా మా చుట్టమనే కానీ ఆ వచ్చిన ఆవిడ గురించి నీకు తెలియదు, నోరు మంచిది కాదు, ఎక్కడికి వెళ్తే అక్కడ తగోలు పెట్టుద్ది. ఇప్పుడు నేను ఏదన్నా మాట్లాడాను అనుకో ఆవిడ అన్న మాటకి గోరంతలు కొండంతలు చేసి ఇళ్ళమ్మడెళ్ళి ఒకటికి నాలుగు కల్పించి చెప్పుద్ది. అందుకోసమే దీంతో మనకెందుకని చెప్పేసి నేను సైలెంట్గా ఉండిపోయాను, దాన్ని కదిలించుకోవడం అనవసరం, సమాధానం చెప్పడం అనవసరం అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను, అంతేగాని నేనేదో ఆవిడ అన్నదానికి సమర్థించానని కాదు అని చెప్పేసి సమాధానం చెప్పుద్ది. నిజమే కదా, మా అత్తగారు నిజంగా ఇంత మంచిగా ఆలోచిస్తే నేనెందుకు ఈవిడని ఇలా అపార్థం చేసుకున్నానని చెప్పేసి ఆ అమ్మాయి అప్పుడు బాధపడి, అత్తయ్య నేను ఇలా అనుకున్నాను, తప్పయింది, ఇంకెప్పుడు మిమ్మల్ని నేను అపార్థం చేసుకోను అని చెప్పుద్ది. అత్త కోడళ్ళు ఇద్దరు బాగుంటారు. అంటే ఆ 4 రోజులు ఆవిడ అంటే కోడలు కొంచెం ముభావంగా ఉంటుంది వాళ్ళ అత్తగారితో, అంటే తను అపార్థం చేసుకున్నట్టే కదా. ఇది కథ. మీరు గనక ఈ కథని పూర్తిగా వినాలనుకుంటే తెలుగు నాలెడ్జ్ బుక్ అనే ఛానల్లోకి వెళ్ళి నేను చదివి ఉన్నాను, మీరు ఒక్కసారి వినండి, చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో నేను చదివిన కథల్లో నాకు బాగా నచ్చిన కథల్లో ఇది ఒకటి అనమాట. అందుకే మీకు చెప్తున్నాను. ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం విన్నది విన్నట్టుగా అంతే అనేసి అపార్థం చేసుకోకుండా మనం ఏదైతే విన్నామో దాని గురించి కొంచెం లోతుగా ఆలోచించి, ఆహా తను ఎందుకన్నారో అలాగా, ఏ ఉద్దేశంతో అన్నారు అని ఒక్క నిమిషం ఆలోచించి, ఇంకా డౌట్ ఉంటే డైరెక్ట్గా తనతో మాట్లాడేస్తే ఏ గొడవ ఉండదు. అది ఎవరితో అయినా కానీ, అత్తగారితో కోడలు మాట్లాడిని, కోడలతో అత్తగారు మాట్లాడవచ్చు. అలాగే ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటే అసలు ఏ సమస్య ఉండదు. అలా కాకుండా ఆవిడేదో అన్నారు కదా, నేను విన్నాను కదా అని చెప్పేసి మనసులో పెట్టుకుని అదే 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 ఆలోచించి ఒకళ్ళనొకళ్ళు అపార్థం చేసుకుని గొడవలు పడటం కరెక్ట్ కాదు. ఆ ఉద్దేశంతో నేను ఇది చెప్పాను. నేను చెప్పిన దానికంటే కూడా స్టోరీ నిజంగా రైటర్ చాలా బాగా రాశారు. ఒక్కసారి ఆ స్టోరీ వినండి, మీకే అర్థమవుతుంది. సరేనా? అయితే అండి, కథని కథలాగా చూడటం కాదు కానీ జీవితంలో జరిగేవే కదా కథలుగా రాస్తారు. అలాంటి కథలు వింటే మనకి ఎంతో మంచిదన్నమాట. మనం కూడా చాలా నేర్చుకోవచ్చు మంచి విషయాలు. అందుకే తప్పకుండా ఒకసారి ఆ కథ వినండి. విజయం ఏంటి, కొంచెం అన్నం పెట్టుకుని నిదానంగా తింటోంది అనుకుంటున్నారా? ఈరోజు నేను టిఫిన్ కొంచెం లేట్గా తిన్నాను. అన్నం తినే టైం కాదు నాకు, ఇంకా కొంచెం టైం ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్దామని చెప్పేసి ఈ ఒక్క ముద్ద పెట్టుకున్నాను. చాలా బాగుందండి టేస్ట్. మరి మీకు కనుక ఆ కథ నచ్చితే నాకు ఈ కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఆ కథ విన్న తర్వాత మీకేమనిపించింది అనేది నేను తెలుసుకుంటాను కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? చిన్న వీడియో అయినా కూడా నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుకైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్ అండి.